సికింద్రాబాద్ క్రీస్తు సంఘములు సమర్పించుతున్న టీవీ కార్యక్రమాలకు స్వాగతం. సహోదరులు షాగంటి లాజరస్ గారు దేవుని వాక్యమును బోధించెదరు.
ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ యేసుక్రీస్తు యొక్క నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని చేత ప్రేమించబడినటువంటి ప్రియులారా, దేవుడు మనకి చక్కటి సమయాన్ని అనుగ్రహించి ఆయన వాక్యాన్ని మరొకసారి ఈ విధంగా ధ్యానించడం సంతోషకరమైన విషయం. దేవుని కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. మీ యొక్క విలువైన సమయాన్ని ఈ కార్యక్రమాన్ని చూడటానికి, దేవుని విషయాలు నేర్చడానికి మీరు చూపిస్తున్న ఆసక్తిని బట్టి మరొకసారి మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నేను మాట్లాడబోయేటువంటి అంశం ఏమిటంటే, బైబిల్లోనున్న ఐదు ప్రాముఖ్యమైన ఆరాధనా స్థలాల గురించి నేను మీకు తెలియజేయబోతూ ఉన్నాను. బైబిల్లోనున్న ఐదు ప్రాముఖ్యమైన ఆరాధనా స్థలాలు, five important places of worship in the Bible. Five important places of worship in the Bible. ఒకదాని తర్వాత ఒకటి నేను మీకు వివరిస్తాను. మీ అందరూ కూడా జాగ్రత్తగా వినవలసిందిగా కోరుచూ ఉన్నాను. మొట్టమొదటి ఆరాధనా స్థలము బైబిల్లో కనుక మనం చూసినట్లయితే ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు మొట్టమొదటి ఆరాధనా స్థలం ఏమిటంటే బలిపీఠముగా మనం చూస్తూ ఉన్నాం. మొదటిది బలిపీఠము. బలులర్పించటానికి ఏర్పాటైన ఒక ఎత్తైన స్థలమే బలిపీఠము అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. పితరుల కాలంలో బలిపీఠమును కట్టి దహన బలులను అర్పించి దేవుణ్ణి వారు ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు నోవాహు యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే నోవాహు ఇదే విధంగా బలిపీఠము కట్టి ఆ స్థలంలో దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవుణ్ణి మహింపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, నాతో పాటు మీరు ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము కనుక తీసినట్లయితే అక్కడున్న వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నింటిలోనూ పవిత్ర పక్షులన్నింటిలోనూ కొన్ని తీసుకొని ఆ బలిపీఠం మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాఘ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను అని ఇక్కడ దేవుడు సంతోషించి ఆ యొక్క బలిని, ఆ యొక్క ఆరాధన అంగీకరించి మరి దేవుడు నోవాహును ఆయన కుటుంబాన్ని దీవిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధముగా మన పితరుల కాలంలో మరి అబ్రహాము కూడా ఇటువంటి బలిపీఠాలను కట్టి అటు స్థలాల్లో దేవుణ్ణి ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండము పన్నెండవ అధ్యాయం కనుక తీసినట్లయితే ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఇదే విధంగా అబ్రహాము కూడా బలిపీఠాలు కట్టాడు. చూడండి ఏడవ వచనం, యెహోవా అబ్రాహామునకు ప్రత్యక్షమయ్యి నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చిదని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠమును కట్టెను అని మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత వచనంలోనే ఎనిమిదవ వచనంలో కూడా అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలుకునకును తూర్పునున్న హాయికిని మధ్య గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను అని కూడా చూస్తూ ఉన్నాం. బేతేలు ప్రాంతంలో కూడా అబ్రహాము బలిపీఠము కట్టి బలులర్పించి దేవుని మహింపరుచున్నట్లుగా మనం చూడగలుగుతూ ఉన్నాం. అంతేకాదు, అబ్రహాము ఇంకా బలిపీఠాలు కడుతూ ఆదికాండం పదమూడవ అధ్యాయంలో కూడా ఏం చేస్తున్నాడో చూడండి. పద్దెనిమిదవ వచనంలో హెబ్రోను ప్రాంతంలో అబ్రహాము ఉన్నప్పుడు, అప్పుడు అబ్రహాము తన గుడారమును తీసి హెబ్రోనులోని మమ్రే దగ్గరున్న సింధూర వృక్షవనంలోనికి దిగి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టెను అని చూస్తూ ఉన్నాం. ఆదికాండం పదమూడవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో. ఈ విధంగా అబ్రహాము తను ఎక్కడికి వెళ్ళినప్పటికీ ఎక్కడున్నప్పటికి కూడా బలిపీఠాలు కట్టి బలులర్పిస్తూ అర్పణలు అర్పిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నాడు, దేవుని ఆరాధిస్తూ ఉన్నాడు, దేవుని ఘనపరుస్తూ దేవుని యొక్క దేవుని పొందుతున్నట్లుగా మనం లేఖనాలు చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం తొమ్మిదో వచనంలో తన కుమారుని బలిగా అర్పించమన్నప్పుడు కూడా అబ్రహాం అక్కడ ఉన్నటువంటి పొటేలును బలిగా అర్పించి దేవుని ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత అబ్రహాం యొక్క కుమారుడైన ఇస్సాకు కూడా అదే విధంగా బలిపీఠాలు కట్టి బలులర్పించినట్లుగా లేఖనాలను బట్టి మనం గ్రహిస్తూ ఉన్నాం. చూడండి నాతో పాటు ఒక వచనాన్ని, ఆది కాండము ఇరవై ఆరవ అధ్యాయం కనుక తీసినట్లయితే ఇరవై ఆరవ అధ్యాయంలో కూడా ఇస్సాకు ఇదే విధంగా బలులర్పించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఐదో వచనం, అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. చూసారా, తన తండ్రిని తండ్రి యొక్క అడుగుజాడలు నడుచుకుంటూ ఇస్సాకు ఏ విధంగా బలిపీఠాలు కడుతూ ఉన్నాడు. ఇస్సాకే కాదు కానీ ఇస్సాకు యొక్క కుమారుడైన రెండవ కుమారుడైన యాకోబు కూడా పితరుల కాలంలో దేవుడు ఆజ్ఞాపించిన రీతిగా ఆయా సమయాల్లో అతను కూడా బలిపీఠంలో కట్టి బలులర్పించి దేవుని మహింపరిచినట్లుగా లేఖనాలను బట్టి మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఆది కాండము ముప్పై మూడవ అధ్యాయంలో ఉన్నటువంటి ఒక వచనాన్ని ఈ సమయంలో నేను చదివి వినిపిస్తాను. ఆది కాండము ముప్పై మూడవ అధ్యాయము ఇరవై వచనం కనుక చూసినట్లయితే అక్కడ అక్కడ ఒక బలిపీఠము కట్టించి దానికి ఏల్ ఎలోహేయి ఇశ్రాయేలు అని పేరు పెట్టెను. చూసారా, నోవాహు యొక్క జీవితంలో చూసినప్పటికీ, అబ్రహాము యొక్క జీవితంలో చూసినప్పటికీ, ఇస్సాకు యొక్క జీవితంలో చూసినప్పటికీ, యాకోబు యొక్క జీవితంలో చూసినప్పటికీ మన పితరులందరూ ఆయా సమయాల్లో ఆయా స్థలాల్లో బలిపీఠములు కట్టి అక్కడ బలులు అర్పించి దేవుని ఆరాధించినట్లుగా, దేవునికి ప్రార్థన చేసినట్లుగా, దేవుని స్తుతించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు పవిత్రమైన పక్షుల్లో కొన్నిటిని, పవిత్రమైనటువంటి జంతువుల్లో కొన్నిటిని అర్పించి యెహోవా నామమున ఆయా స్థలాల్లో ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని పితరుల కాలంలో ప్రత్యేకంగా ఎక్కడైతే బలిపీఠము కడుతూ ఉన్నారో ఆ బలిపీఠము కట్టినటువంటి స్థలంలో వాళ్ళు యెహోవా దేవుణ్ణి ఆరాధిస్తూ స్తోత్రములు చెల్లిస్తున్నట్లుగా లేఖనాలను బట్టి మనం అర్థం చేసుకుంటూ ఉన్నాం. ఇది బైబిల్లో ఆరాధించిన స్థలాల్లో మొదటి స్థలం. ఆ తర్వాత బైబిల్లో మరి ఆరాధించినటువంటి స్థలాల్లో రెండవ స్థలము, చెప్పుకోదగినటువంటి రెండవ స్థలం ఏమిటంటే ప్రత్యక్ష గుడారము అని మనం చూస్తూ ఉన్నాం. ప్రత్యక్ష గుడారము ఇస్రాయేలీలు అరణ్యములో ఆరాధించుటకు మోషే చేత నిర్మించబడినటువంటి గుడారమే ఈ యొక్క ప్రత్యక్ష గుడారము. ఈ యొక్క ప్రత్యక్ష గుడారము మూడు భాగాలు ఉన్నట్లుగా మనందరికీ తెలుసు. మొదటి భాగము ఆవరణ అని చూస్తూ ఉన్నాం. ఆవరణలో బలిపీఠము, గంగాళము ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. రెండవది పరిశుద్ధ స్థలము. పరిశుద్ధ స్థలములో సువర్ణ దీపస్తంభము, సముఖపు బల్ల, ధూపపీఠం లేకపోతే ధూపవేదిక, తెర ఇవి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం రెండవ స్థలంలో, పరిశుద్ధ స్థలములో. ఈ యొక్క ప్రత్యక్ష గుడారములో మూడవ స్థలము అతి పరిశుద్ధ స్థలము. ఈ యొక్క అతి పరిశుద్ధ స్థలములో నిబంధన మందసం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ యొక్క నిబంధన మందసంలో అహరోను చిగురించిన కర్ర, రెండు రాతి పలకలు, మన్నా పాత్ర, కరుణాపీఠము, కెరూబులు ఇవన్నీ కూడా మరి అక్కడ ఉన్నట్లుగా అతి పరిశుద్ధ స్థలంలో ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రత్యక్ష గుడారం దగ్గరకు ఇస్రాయేలీలు మరి ఆ యొక్క ఆరాధనా స్థలం దగ్గరికి, ఆ యొక్క ప్రత్యక్ష గుడారం దగ్గరికి వచ్చి బలు అర్పించారు, దేవునికి అర్పణలు అర్పించినట్లుగా చూస్తూ ఉన్నాం. అహరోను సంతానము యాజకత్వం చేశారు. లేవీ సంతానం వారు లేవీలు మరి గుడార సంబంధమైన పనుల్లో పాల్గొన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క ప్రత్యక్ష గుడారము యేసుక్రీస్తుకి, ఆయన యొక్క పనికి, ఆయన స్థాపించబోయేటువంటి సంఘానికి మాదిరిగా ఉన్నట్లుగా హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం మొదటి వచనంలో ధర్మశాస్త్రము రాబోవుచున్న మేలుల ఛాయగలదియే గాని నిజస్వరూపము కలది కాదు అని చూస్తూ ఉన్నాం. అందుకని రాబోయేటువంటి క్రీస్తుకి, ఆయన యొక్క బలియాగానికి, ఆయన యొక్క స్థాపించేటువంటి సంఘానికి సాదృశ్యంగా ఈ సంగతులు ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని ఈరోజు మనము బైబిల్లో ఆయా సమయాల్లో ఆయా కాలాల్లో ఉన్నటువంటి భక్తులు ఎలా దేవుణ్ణి ఆరాధించారో చూశాం. మొదటిగా బలిపీఠము కట్టి పితరుల కాలంలో ఆరాధించారు. రెండవది ప్రత్యక్ష గుడారంలో కూడా యెహోవా దేవుణ్ణి నలభై సంవత్సరాల ప్రయాణములో ఆ తర్వాత కొంతకాలము వారు యెహోవా దేవుణ్ణి ఆరాధించినట్లుగా, బలులర్పించి దేవునికి స్తోత్రము చెల్లించినట్లుగా చూస్తూ ఉన్నాం. మూడవ ఆరాధన స్థలం ఏమిటంటే యెరూషలేము దేవాలయము అని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇస్రాయేలీలు కానా చేరిన తర్వాత దేవుని కొరకు ఒక స్థిరమైనటువంటి కట్టడాన్ని కట్టాలని దావీదు మహారాజు మరి ఆలోచించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కానీ దేవుడు దావీదు మహారాజుని తన యొక్క నామ మహిమార్థమై కట్టబడేటువంటి దేవాలయాన్ని నిర్మించొద్దు, నీవు మరి యుద్ధాలు చేశావు, నీ చేతులతో రక్తాన్ని ఒలికించావు కాబట్టి నువ్వు నిర్మించకూడదు అనే విషయాన్ని దేవుడు తెలియజేశాడు. ఈ వచనాన్ని మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండో అధ్యాయము ఎనిమిదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. చూడండి, చదువుదాం. మొదటి దినవృత్తాంతములు ఇరవై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం.
యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు విస్తారముగా రక్తము ఒలికించి గొప్ప యుద్ధములు జరిగించిన వాడవు, నీవు నా నామమునకు మందిరమును కట్టించకూడదు, నా సన్నిధిని నీవు విస్తారముగా రక్తము నేల మీద ఓడ్చితివి అని దేవుడు అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. తన కుమారుడైన సొలొమోను చేత ఆ యొక్క మందిరాన్ని కట్టించడానికి దేవుడు ఇష్టపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అందుకని సొలొమోను, దావీదు రాజు యొక్క కుమారుడైన సొలొమోను ఈ యొక్క యెరూషలేము దేవాలయాన్ని యెరూషలేములో కట్టించినట్లుగా మనం లేఖనాలను బట్టి చూస్తూ ఉన్నాం. ఈ యొక్క యెరూషలేము దేవాలయాన్ని సొలొమోను ఏడు సంవత్సరముల్లో నిర్మించాడు. ఏడు సంవత్సరంలో పూర్తి చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యెరూషలేములో ఆ యొక్క దేవుని యొక్క మందిరము దేవుని యొక్క నామము చేత పిలువబడినట్లుగా మొదటి రాజుల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇస్రాయేలీలు ప్రతి సంవత్సరం మూడు సార్లు పురుషులందరూ కూడా ఆ యొక్క యెరూషలేము దేవాలయానికి యాత్రలు చేసి అక్కడ పండుగలు ఆచరించవలసిన వారై ఉన్నట్లుగా మనము లేఖనాల్లో నుంచి చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయము పదహారవ వచనంలో ఈ యొక్క విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశకాండము పదహారవ అధ్యాయము పదహారవ వచనాన్ని నేను చదువుతాను, మీరందరూ కూడా వినవలసిందిగా కోరుచూ ఉన్నాను. ఏటికి మూడు మార్లు అనగా పొంగని రొట్టెల పండుగలోను, వారముల పండుగలోను, పర్ణశాలల పండుగలోను నీ దేవుడిని యెహోవా ఏర్పరచుకున్న స్థలమున, అంటే యెరూషలేములో అని మనం చూస్తూ ఉన్నాం, నీ మగవారందరూ ఆయన సన్నిధిని కనపడవలెను అని దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు ఇశ్రాయేలుకు. ఆ విధంగా ఇశ్రాయేల్ అందరూ కూడా యెరూషలేమునకు యాత్రలు చేసేవాళ్ళు. యెరూషలేములో దేవాలయం ఉన్నది కాబట్టి యెరూషలేముకు గొప్ప ప్రాధాన్యత కలిగినట్లుగా పాత నిబంధనలో ఉన్న అనేక వచనాల ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఒక వచనాన్ని ఈ సందర్భంలో మీకు నేను జ్ఞాపకానికి తీసుకొస్తాను. కీర్తనల గ్రంథము నూట ముప్పై ఏడవ కీర్తన ఐదు ఆరు ఏడు వచనాలు. యెరూషలేమా, నేను నిన్ను మరచిన యెడల నా కుడిచే తన నేర్పు మరచునుగాక, నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనని ఎడల నా ముఖ్య సంతోషము కంటే నేను యెరూషలేమును హెచ్చుగా ఎంచని ఎడల నా నాలుక నా అంగిటిని అంటుకొన్నుగాక. ఏడవచనం, యెహోవా ఎదోము జనులు చేసినది జ్ఞాపకము చేసుకొనుము, యెరూషలేము పాడైన దినమును జ్ఞాపకమునకు తెచ్చుకొనుము అని యెరూషలేముకున్నటువంటి గొప్పతనం గురించి ఇక్కడ భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. అందుకని ఈ యొక్క మూడవ ఆరాధనా స్థలం యెరూషలేము దేవాలయము ఇశ్రాయేల్ యొక్క చరిత్రలో ప్రాధాన్యమైనది. అక్కడికి ఇశ్రాయేల్ అందరూ కూడా వచ్చి దేవుణ్ణి ఆరాధించేవాళ్ళు, దేవుణ్ణి మహింపరిచేవాళ్ళు అని మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత లేఖనాల్లో నాలుగవ ఆరాధనా స్థలాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. నాలుగవ ఆరాధనా స్థలం. మొదటి ఆరాధన స్థలము బలిపీఠం అని చూసాం పితరుల కాలంలో.
రెండవ ఆరాధనా స్థలం ప్రత్యక్ష గుడారం అని చూసాం, ఇశ్రాయేలు నలభై సంవత్సరాల అరణ్య ప్రయాణంలో. మూడవ ఆరాధనా స్థలము యెరూషలేము దేవాలయం అని మనం చూసాం, సొలొమోను మహారాజు కట్టించిన యెరూషలేము దేవాలయము. నాలుగవ ఆరాధనా స్థలాన్ని లేఖనాల్లో మనం చూస్తూ ఉన్నాం. అదేమిటంటే సమాజ మందిరములు అని చూస్తూ ఉన్నాం. సమాజ మందిరములు, సినగోగ్స్. ఇస్రాయేలీలు చెరలోనికి వెళ్ళిన తర్వాత ఈ సమాజ మందిరాలు వాళ్ళు ఎక్కడైతే విస్తరించి ఉన్నారో, ఎక్కడైతే ఆయా ప్రాంతాల నివాసం ఉంటున్నారో అచ్చట వాళ్ళు ఈ యొక్క సమాజ మందిరాలను నిర్మించినట్లుగా మనం చరిత్రను బట్టి అర్థం చేసుకుంటూ ఉన్నాం. ఈ యొక్క సమాజ మందిరాల్లో ఇస్రాయేలీలు యెరూషలేముకు దూరంగా ఉంటున్నారు కాబట్టి ఎల్లప్పుడూ అక్కడికి ప్రయాణం చేయలేరు కాబట్టి విశ్రాంతి దినాల్లో వాళ్ళు ఈ యొక్క సమాజ మందిరాల్లో చేరి ప్రార్థించేవాళ్ళు, వాక్యాన్ని చదివేవాళ్ళు, బోధ జరిగేది అని మనము మనకున్నటువంటి వచనాలను బట్టి అర్థం చేసుకుంటూ ఉన్నాం. ఉదాహరణకు యేసుక్రీస్తు దినాల్లో యేసుక్రీస్తు ప్రభువు ఈ యొక్క సమాజ మందిరంలోకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించినట్లుగా, ప్రసంగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఒక వచనాన్ని దీనికి ఆధారంగా చూపిస్తాను. లూకా సువార్త నాలుగవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు. లూకా సువార్త నాలుగో అధ్యాయం పదిహేను పదహారు వచనాలు. ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరములో బోధించుచూ వచ్చెను. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను. తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరములోనికి వెళ్ళి చదువుటకై నిలుచుండగా అనే విషయాలను బట్టి మనకేమర్థం అవుతుందంటే, ఆయా సమయాల్లో యూదులు వారికి దగ్గరలో ఉన్నటువంటి సమాజ మందిరాల్లోకి వెళ్ళి దేవుణ్ణి ఆరాధించినట్లుగా, దేవుణ్ణి మహింపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సమాజ మందిరాలు దీర్ఘ చతురస్రాకారంలో ఉండినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సమాజ మందిరాల్లో వాళ్ళు శనివారం ఆరాధించారు. అంతేకాదు, ఈ యొక్క సమాజ మందిరాల్లో వాళ్ళు దేవుని విధంగా ఆరాధించారు కానీ అక్కడ బలులు అర్పించలేదు అనే విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుచూ ఉన్నాం. ఆ తర్వాత ఈ యొక్క సమాజ మందిరాల్లో ఇశ్రాయేలు ఆరాధించేటువంటి విధానము క్రొత్త నిబంధనకు, సంఘాల ద్వారా దేవుణ్ణి ఆరాధించేటువంటి రాబోయే క్రొత్త నిబంధనకు, క్రొత్త నిబంధన ఆరాధనలోకి నడిపించడానికి సహాయపడినట్లుగా కూడా కొంతవరకు మనం మరి విషయాలను బట్టి అర్థం చేసుకోగలుగుతూ ఉన్నాం. అందుకని ప్రియులారా, మరి బైబిల్లో దేవుణ్ణి ఆరాధించినటువంటి ఆయా స్థలాలుని నేను మీకు వివరిస్తూ ఉన్నాను. మొదటిగా బలిపీఠాన్ని మనం చూసాం, ఆ తర్వాత ప్రత్యక్ష గుడారాన్ని చూసాం, ఆ తర్వాత యెరూషలేము దేవాలయాన్ని చూసాం, ఆ తర్వాత సమాజ మందిరాల గురించి కూడా మనం కొన్ని విషయాలు నేర్చుకున్నాం. చివరిగా ఐదవదిగా బైబిల్లోనున్న ఐదు ప్రాముఖ్యమైన ఆరాధన స్థలాల్లో చివరి విషయాన్ని నేను చెబుతూ ఉన్నాను. ఇది ప్రాముఖ్యమైనది. ఎందుకు అంటే నేడు క్రైస్తవులు ఈ యొక్క కాలంలోనే ఉన్నారు, క్రీస్తు యొక్క క్రొత్త నిబంధన కాలంలో ఉన్నారు. కాబట్టి ఈ ఐదవ ఆరాధన స్థలము ప్రాముఖ్యమైనది. మనందరం కూడా ఈ యొక్క ఆరాధన స్థలంలో దేవుణ్ణి మహింపరచవలసిన వారమై ఉన్నాం. ఈ ఆరాధన స్థలం ఏమిటంటే ఐదవ ఆరాధన స్థలము యేసుక్రీస్తు యొక్క సంఘము అని మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు యొక్క సంఘమే దేవుని యొక్క ఆరాధనా స్థలము అని మనం చూస్తూ ఉన్నాం. సంఘము ద్వారా దేవుడు నేడు ఆరాధించబడుతున్నాడు అనేటువంటి గొప్ప సత్యాన్ని మీరందరూ కూడా తెలుసుకోవాలని కోరుతూ ఉన్నాను. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక కనుక మీరు తీసినట్లయితే అక్కడ అపోస్తులైన పౌలు ఈ విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నాడు. అపోస్తులైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటి వచనాలు, మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటి కంటెను ఊహించు వాటన్నిటి కంటెను అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక, ఆమెన్. అక్కడ ఒక వచనం మాటలను చూశారా మీరు? క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలము దేవునికి మహిమ కలుగునుగాక అని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, అందుకని ఈ యొక్క క్రొత్త నిబంధన కాలములో ఆరాధనా స్థలం ఏమిటంటే ఆయన యొక్క సంఘమే దేవుని యొక్క ఆరాధనా స్థలమైనది. యేసుక్రీస్తు యొక్క సంఘమే దేవుని యొక్క ఆరాధనా స్థలమైనది అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సంఘాన్ని ఎవరు కట్టారు? మత్తయి సువార్త పదహారో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు కనుక చూసినట్లయితే, సీమోను పేతురు నీవు సజీవుడగు దేవుని కుమారుడైన క్రీస్తువు అని ఒప్పుకున్నప్పుడు యేసుక్రీస్తు అంటున్నాడు, సీమోను బర్యోనా నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచినా గాని నరులు నీకు బయలుపరచలేదు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అని క్రీస్తు యేసు తెలియజేస్తూ ఉన్నాడు. అవును, క్రీస్తు యేసు తిలు సిలువ మీద తన యొక్క స్వరక్తాన్నిచ్చి ఆ యొక్క సంఘాన్ని కొన్నట్లుగా అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ యొక్క సంఘము క్రీస్తు యొక్క రక్తంలో కడగబడినటువంటి పరిశుద్ధుల చేత కట్టబడినట్లుగా, ఆత్మల చేత కట్టబడినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. ఆ యొక్క సంఘము రక్షించబడిన ఆత్మల యొక్క సమూహమైనది అని మనం చూస్తూ ఉన్నాం. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదిహేనవ వచనంలో మరి ఏం చెప్తున్నాడో చూద్దాం. అపోస్తులైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయము పదిహేనవ వచనము, అయినను నేను ఆలస్యము చేసినడలా దేవుని మందిరములో అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగూ ప్రవర్తింపములు అది నీకు తెలియజేయాలని ఈ సంగతులు నీకు వ్రాయిచున్నాను. చూసారా, దేవుని యొక్క సంఘమే దేవుని యొక్క మందిరమై ఉన్నది అనే విషయాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం.
మనమే దేవుని యొక్క సంఘమైన, రక్షించబడిన వారే దేవుని యొక్క సంఘమైన. మొదటి కొరింథీ మూడో అధ్యాయం పదహారో వచనంలో అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు, మీరు దేవుని ఆలయమై ఉన్నారని, మీలో దేవుని యొక్క ఆత్మ నివసించున్నాడని మీరు ఎరుగురా అని చెప్తూ ఉన్నాడు. అందుకని ప్రియులారా, ఐదవ ఆరాధనా స్థలం ఏమిటంటే యేసుక్రీస్తు ద్వారా కట్టబడినటువంటి సంఘమే, రక్షించబడినటువంటి ఆత్మల యొక్క సమూహమే సంఘము అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. క్రొత్త నిబంధనలో ఎక్కడ కూడా భౌతిక సంబంధమైన కట్టడాన్ని, భౌతిక సంబంధమైన నిర్మాణాన్ని సంఘంగా చెప్పబడినట్లుగా మనం చూడట్లేదండి. ఆ విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుచూ ఉన్నాం. పితరుల కాలంలో బలిపీఠము భౌతిక సంబంధమైన కట్టడంగా చూస్తూ ఉన్నాం. ప్రత్యక్ష గుడారం కూడా భౌతిక సంబంధమైన కట్టడంగా చూస్తూ ఉన్నాం. యెరూషలేము దేవాలయం కూడా భౌతిక సంబంధమైన కట్టడంగా చూస్తూ ఉన్నాం. సమాజ మందిరాలు కూడా వాళ్ళు నిర్మించినటువంటి కట్టడాలుగా చూస్తూ ఉన్నాం. అయితే యేసుక్రీస్తు యొక్క సంఘం అయితే భౌతిక సంబంధమైన కట్టడం కాదు, కానీ దేవుని కుమారుల చేత, కుమార్తెల చేత, క్రీస్తు యొక్క సహోదరి సహోదరుల చేత నిర్మించబడినటువంటిది ఆ యొక్క సంఘమని మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క సంఘము ద్వారా దేవుని ఆరాధించినట్లుగా అపోస్తుల కార్యంలో మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యం రెండో అధ్యాయంలో మూడు వేల మంది దేవుని యొక్క వాక్యమును విని పేతురు ద్వారా విశ్వసించి మనసు మార్చుకుని పాప క్షమాపణ నిమిత్తం వారందరూ బాప్తిసం తీసుకున్న తర్వాత సంఘం కట్టబడింది. ఆ యొక్క సంఘం ఎలా ఆరాధిస్తున్నారో మనం అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో చూస్తూ ఉన్నాం. వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, యేసు క్రీస్తు ద్వారా కట్టబడిన ఆ యొక్క సంఘము ఎలా ఆరాధిస్తున్నారండి? మనం చూసినట్లయితే వారు పాటలు పాడి దేవుని ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, సంగీతములతోనూ కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పాటలతో ఒకరినొకడు బుద్ధి చెప్పుచు బోధించుచు కృపాసహితముగా మీ హృదయంలో దేవుని గురించి గానము చేయుడి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం పద్నాలుగో వచనంలో చెప్తున్నాడు, నేను మనసుతో పాడుదును, ఆత్మతో పాడుదును అని చెప్తూ ఉన్నాడు. అందుకని పాటల పాట ద్వారా ఆనాడు మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి ప్రభు యొక్క సంఘము దేవుని ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాదు, ప్రార్థన కూడా ఆరాధనలో భాగంగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని ఘనపరిచేటువంటి ఒక భాగంగా చూస్తూ ఉన్నాం. అపోస్తలుడైన పౌలు తెస్సలోనికలకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో ఎడతెగక ప్రార్థన చేయుడి అనే విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఆ యొక్క సంఘము, ప్రభు యొక్క సంఘం ఇంకా ఎలా ఆరాధించారంటే వారు దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడం ద్వారా, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించడం ద్వారా వారు దేవుని ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఏడవ వచనంలో త్రోయ సంఘము ఆదివారాన రొట్టి విరుచుట కూడినప్పుడు పౌలు ప్రసంగించినట్లుగా ఆ యొక్క సంఘ కూడికలో మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దేవుని ఎలా ఆరాధించారంటే వారు ప్రతి ఆదివారమున ప్రభు బల్లలో ప్రభు రాత్రి భోజనంలో వాళ్ళు పాల్గొన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో పెంతెకోస్తు నుంచి ఈ యొక్క ఆచారాన్ని మనం చూడగలుగుతూ ఉన్నాం. అంతేకాదు అపోస్తుల కార్యం ఇరవై అధ్యాయం ఏడో వచనంలో త్రోయాలన్నటువంటి సంఘం కూడా మరి ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆదివారమున మేము రొట్టె విరుచుట కూడినప్పుడు అని చెప్తూ ఉన్నాడు. ప్రతి ఆదివారం వారు ప్రభు బల్లో క్రీస్తు యొక్క మరణాన్ని జ్ఞాపకం తెచ్చడానికి వారు ఆ యొక్క సంఘంగా కూడి మరి దేవుణ్ణి మహింపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఐదవదిగా ఆ యొక్క సంఘం ఎలా ఆరాధించిందంటే మొదటి శతాబ్దంలో వారు ఆదివారము తమ హృదయంలో నిశ్చయించిన ప్రకారముగా కానుకలీయటం ద్వారా కూడా దేవుణ్ణి ఆరాధించినట్లుగా మనం చూస్తున్నాం. చూడండి, ఒక చక్కటి వచనాన్ని చూపిస్తాను. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహారో అధ్యాయము మొదటి రెండు వచనాల్లో వాళ్ళు దేవునికి కానుకలు ఇచ్చినట్లుగా ప్రతి ఆదివారాన్ని మనం చూస్తూ ఉన్నాం. పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయా సంఘములకు నియమించిన ప్రకారం మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్ల కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. చూశారా ప్రియులారా, అపోస్తులైన పౌలు కొరింథీ సంఘానికి చెప్తున్నారు ప్రతి ఆదివారమున కానుకలు ఇవ్వమన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా గలతీయ సంఘాలకు ఆల్రెడీ నిర్మించాడంట ఆ విధంగా కానుకలు ఇవ్వమని. అదేవిధంగా ప్రతి ఆదివారం మనం దేవుని మహిమార్థమై సంఘం క్షేమాభివృద్ధి కొరకు మన హృదయంలో నిశ్చయించిన ప్రకారముగా మనం వర్ధిల్ల కొలది ఆయన కానుకలు ఇవ్వవలసిన వారమై ఉన్నాం. ఈ విధంగా ఈ ఐదు విషయాల ద్వారా మొదటి శతాబ్దంలో ఉన్నటువంటి సంఘము దేవుణ్ణి ఆరాధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. నేడు మరి మనం ఎలా ఆరాధిస్తున్నాం దేవుణ్ణి? ఆయన సంఘంతో, ఆయన కుమారుని యొక్క రాజ్యముతో కలిసి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం లేదా అనే విషయాన్ని మనం జాగ్రత్తగా ఆలోచించాలండి. ఎక్కడ మనం ఆరాధిస్తూ ఉన్నాం? సంఘంతో, రక్షించబడినటువంటి సమూహంతో కలిసి దేవుణ్ణి ఆరాధిస్తున్నామా అనే విషయాన్ని కూడా మనం ఆలోచించాలని నేను కోరుతూ ఉన్నాను ప్రియులారా. అందుకని ఈరోజు నా యొక్క ప్రసంగం యొక్క సారాంశం ఇదే. బైబిల్లో ప్రాముఖ్యమైన ఐదు ఆరాధన స్థలాల్ని మీ ముందుంచాను. నేడు మనం మొదటి నాలుగు ఆరాధనా స్థలాల్లో దేవుణ్ణి ఆరాధించలేం కానీ, దేవుని మహింపరచలేం, దేవుని సంతోషపరచలేం కానీ, తన కుమారుని ద్వారా ఆయన కట్టినటువంటి సంఘములో ఉండి ఆయన ఆరాధించాలని, ఆయన మహింపరచాలని, ఘనపరచాలని తండ్రి యొక్క చిత్తమైనది, అది ఆయనకి ఇష్టమైనది. కాబట్టి ఆయన కుమారుని యొక్క సంఘములో ప్రభు చేత చేర్చబడి తండ్రిన దేవుణ్ణి ఆయన కుమారుని ద్వారా ఆత్మతో సత్యముతో ఆరాధించి పరిశుద్ధాత్ముడు చెప్పిన రీతిగా మనం ఆత్మానుసారంగా నడుచుకోవలసినటువంటి వారమై ఉన్నాం. ప్రియులారా, మరి ఇంతవరకు కూడా ఎంతో శ్రద్ధతోటి, ఎంతో ఆసక్తితోటి మీరందరూ ఈ యొక్క విషయాలు విన్నందుకు మీ అందరికీ యేసుక్రీస్తు నామములో కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ విధంగా ఎవరైనా ఆరాధించాలని కోరుకున్నప్పుడు మీ అందరికీ మరి ఆ హృదయపూర్వక ఆహ్వానం, మాతో కలిసి దేవుని ఆరాధించండి, మాతో కలిసి ప్రభు యొక్క సంఘాల్లో దేవుని మహింపరుద్దాం. మీ అందరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందామండి. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రార్థనతో ముగిద్దాం.
పరలోకమందున్నటువంటి మా తండ్రి, ఈ యొక్క సమయంలో మేమందరము నీ యొక్క వాక్యాన్ని వింటూ ఉన్నాము. అనేక విషయాలు నేర్చుకున్నాము తండ్రి. నేర్చుకున్నటువంటి విషయాలు మా యొక్క ఆత్మీయ జీవితమునకు, మా యొక్క విశ్వాస జీవితానికి మేలుకరంగా ఉంచమని కోరుతూ ఉన్నాం. మేము చేసేటువంటి ఆరాధన నీకు ఇష్టమైనటువంటి ఆరాధనగా, నీకు సంతోషాన్ని ఆనందాన్ని కలిగించే ఆరాధనగా ఉంచమని కోరుతూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో నీ కుమారుని ద్వారా నువ్వు స్థాపించిన సంఘమును బట్టి స్తోత్రములు. ఈ విషయాలు నీ యొక్క పరిశుద్ధాత్మని ద్వారా మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. రాబోయే రోజుల్లో మేమందరము కూడా నీ కుమారుని యొక్క సంఘములో సభ్యులుగా ఉండి ఆత్మతో సత్యముతో మా శక్తి కొలది నిన్ను మహింపరిచి ఘనపరిచే బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచమని కోరుతూ ఉన్నాం. ఈ కార్యక్రమం చూస్తున్నటువంటి వారికి ఈ కార్యక్రమం దీవెనకరంగాను, ఈ విషయాలు ఆశీర్వాదకరంగా ఉంచమని, నీ యొక్క కుమారులో నువ్విస్తున్నటువంటి ఆత్మస్థుని ప్రతి ఆశీర్వాదము మాకు అనుగ్రహిస్తూ ఉన్నదాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ మమ్మల్ని బలపరచమని, స్థిరపరచమని ప్రభువును రక్షకుడైన క్రీస్తు యేసు యొక్క నామములో ఈ ప్రార్థనలు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రియమైనటువంటి ప్రియులారా, ఈ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్న వారులారా, ఇంతవరకు మరి నాతో పాటు ఈ విలువైన సమయాన్ని, మీ యొక్క విలువైన సమయాన్ని మరి ఇక్కడ కేటాయించి ఈ విషయాలు ధ్యానించడానికి మీకు ఉన్నటువంటి ఆసక్తిని బట్టి మిమ్మల్ని మరి నేను మెచ్చుకుంటూ ఉన్నాను. ప్రభు చిత్తం అయితే రాబోయేటువంటి కార్యక్రమాలు ఇంకా కొన్ని గొప్ప విషయాలు మనం నేర్చుకుందాం. ఈ కార్యక్రమాలు చూస్తూ మీ అభిప్రాయాల్ని మరి మీ యొక్క వివరాలను మాకు తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. మీ అందరికీ క్రీస్తు యేసు నామములో హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
ఈ టీవీ కార్యక్రమంపై మీ అభిప్రాయములను మాకు తెలియజేయగలరు. ప్రసంగాలు, పాటల సీడీల కొరకు మమ్మల్ని సంప్రదించండి. ప్రభు సంఘ పరిచర్యలో మాతో కలిసి పాల్గొనండి. మా చిరునామా క్రీస్తు సంఘము, సూర్యనగర్, ఓల్డ్ అల్వాల్, సికింద్రాబాద్ టెన్. మా cell numbers eight three seven four seven zero nine two one zero మరియు nine seven zero four six zero seven three two nine. మా email address Secunderabad church at Yahoo dot com. మా website W W W dot Secunderabad churches of Christ dot org. క్రీస్తు సంఘములన్నీ మీకు వందనములు చెప్పుచున్నవి. రోమా పదహారు పదహారు.